Welcome to R K Kanna creations. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో రెండు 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 పళ్ళ కోడలు తెచ్చినటువంటి రైతు మన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు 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 పట్ల రోడ్డు రేటు లక్ష ముప్పై ఐదు చెప్తున్నా.
రేట్ ఏం చెప్తున్నాను? లక్ష ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు. లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఇచ్చేది అడిగి ఫైనల్గా లక్ష ఇరవై పైన వస్తు- ఇస్తాం.
లక్ష ఇరవై పైన ఇస్తా. పైన లక్ష పదహైదు వేలు అడిగి.
ఎంత అడిగిన మార్కెట్లో? లక్ష పదిహేను వేలు అడుగుతున్నారు. ఆ, ఓసారి నెంబర్ చెప్పు.
Double nine zero eight two five one two four two.
Double nine zero eight two five one two four two. Okay okay. Pulgarjalla గ్రామం, వీపనగండ్ల మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్.
మన
రెండు కూడా రెండు పళ్ళు ఉన్నాయంట. మరి ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుకైతే కండక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
అదా ఎక్కడికైనా పని పక్కా గ్యారంటీ.
ఉమ్. ఇంటి దగ్గరికి పోయి పని కట్టుకొని చూసుకోవచ్చు. మరి రేటు కూడా రేటు కూడా చూసి చెప్తారు. మళ్ళీ అది ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది.